Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my Akshita official blog. Friends, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేము ఆన్లైన్లో సెల్ఫీ స్టిక్ బుక్ చేసామండి. అది మొత్తానికైతే వచ్చేసింది. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం చూద్దాము. కొత్తగా Youtube Channel పెట్టిన వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. చూడండి, ఓపెన్ చేస్తున్నాను మీ ముంగల్నే. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఓపెన్ చేస్తున్న ఇలా మనకు చిన్న బాక్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, దానిపైన కూడా సెల్ఫీ స్టిక్ కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మనకు కొత్తగా Youtube Channel open చేసిన వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉందండి. మనకు సైజ్ వచ్చేసి ఇంత సైజు ఉంటుందండి. ఇది మనకు స్టాండ్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఇది సెల్ఫీస్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా బాగా తీయొచ్చు దీంతో. మనకు డైలీ యూట్యూబ్ షార్ట్స్ అవి తీయడానికైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు అవసరం ఉన్నంతగా మనము యూజ్ చేసుకోవచ్చు. ఇది మన అడ్జస్ట్మెంట్ కూడా బాగుంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకో ట్రిక్ ఉంది ఉంది ఫ్రెండ్స్ దీంట్లో. ఏంటంటే అది మనకు సెల్ఫీస్ కూడా మన చేతితోటే ఆపరేటింగ్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా కనబడుతున్నట్టు నేను మా అమ్మాయి దిగిన ఒక ఫోటో సెల్ఫీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫోర్ ఫోర్ కే క్లారిటీతో చాలా బాగా వచ్చిందండి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ సెల్ఫీ స్టిక్తో కూడా లాంగ్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా బాగా తీయొచ్చు ఫ్రెండ్స్. ఇకపోతే బాక్స్లో చిన్న కార్డ్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Please support me friends. మా అమ్మాయితో ఒక సెల్ఫీ వీడియో అయితే చూ తీశాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సెల్ఫీ స్టిక్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా అమ్మాయికి కూడా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఆమె చూస్తుంది అలాగే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టు ఉండగానే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching friends. Bye.